కోవూరు మండలంలోని లేగుంటపాడు వీధులన్నీ పసుపుమయమయ్యాయి. వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డికి లేగుంటపాడు ప్రజానీకం స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ గ్రావెల్ మాఫియా నుంచి కోవూరు నియోజకవర్గాన్ని కాపాడండి, రాజకీయం అంటే ప్రజా సమస్యలు తీర్చడం మాత్రమే అని, దోచుకోవడం దాచుకోవడం కాదన్నారు. సంక్షేమం అంటూ ఈ చేత్తో 10 రూపాయలు ఇచ్చి ఆ చేత్తో 100 రూపాయలు లాక్కునే దుర్మార్గపు వైసీపీ ప్రభుత్వాన్ని ఇంటికి సాగనంపాలన్నారు. టీడీపీ సూపర్ 6 పథకాల ద్వారా ప్రత్యేకించి మహిళలకు ఎంతో మేలు జరగనుందని, వచ్చే నెల 13వ తేదీ జరిగే ఎన్నికలలో కోవూరు ఎమ్మెల్యేగా తనకు, నెల్లూరు ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి సైకిల్ గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ప్రజల్ని కోరారు. కోవూరు మండలంలోని లేగుంటపాడు వీధులన్నీ పసుపుమయమయ్యాయి. వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డికి లేగుంటపాడు ప్రజానీకం స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ గ్రావెల్ మాఫియా నుంచి కోవూరు నియోజకవర్గాన్ని కాపాడండి, రాజకీయం అంటే ప్రజా సమస్యలు తీర్చడం మాత్రమే అని, దోచుకోవడం దాచుకోవడం కాదన్నారు. సంక్షేమం అంటూ ఈ చేత్తో 10 రూపాయలు ఇచ్చి ఆ చేత్తో 100 రూపాయలు లాక్కునే దుర్మార్గపు వైసీపీ ప్రభుత్వాన్ని ఇంటికి సాగనంపాలన్నారు. టీడీపీ సూపర్ 6 పథకాల ద్వారా ప్రత్యేకించి మహిళలకు ఎంతో మేలు జరగనుందని, వచ్చే నెల 13వ తేదీ జరిగే ఎన్నికలలో కోవూరు ఎమ్మెల్యేగా తనకు, నెల్లూరు ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి సైకిల్ గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ప్రజల్ని కోరారు.
చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే, తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే అది ప్రజల ప్రభుత్వం, మీ ప్రభుత్వం, సామాన్యుల ప్రభుత్వం. కాబట్టి మనము తెలుగుదేశం పార్టీని అధికారంలోకి తెచ్చుకొని చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసుకోవాలని మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటున్నాను. ఇప్పుడే ఇక్కడ ఈ ఊర్లో ఇంత ఆనందంగా మీరందరూ ఉన్నారంటే నాకు అది చూసి చాలా సంతోషం అనిపించింది. ఎందుకంటే ఇప్పటి వరకు నేను చాలా గ్రామాలు చూశాను, చాలా పంచాయతీలకి వెళ్ళాను, కానీ ఈ పంచాయతీలో జనమంతా నా సోదరుడు గోపి పట్ల మీరు ఇంత అభిమానం, ఇంత ఆప్యాయత చూపిస్తున్నారంటే అదే ఈరోజు ఆయన మీద ఉన్న ఆప్యాయత మీరు నా మీద చూపిస్తున్నారని నాకు అనిపించింది. అంతేగాని నేను మీకు తెలియదు, ఇప్పటి వరకు కొంచెమే తెలుసు. బట్ ఆయన మీకు మీ పట్ల, ప్రజల పట్ల ఒక నాయకుడికి ఎటువంటి లక్షణాలు ఉండాలో, వాళ్ళ సమస్యలు ఎలా తెలుసుకోవాలో, వాళ్ళకి ఏమేం కావాలో అవన్నీ తెలిసిన నాయకుడు కాబట్టే గోపి మీకందరికీ పార్టీలకు అతీతంగా మేము వైఎస్ఆర్సీపీలో ఉన్నప్పుడు కూడా మీ గ్రామ అభివృద్ధి కోసం వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి దగ్గరకు వచ్చి ఎన్నో పనులు చేయించుకున్నారు. ఏ మొహమాటం లేదు ఆయనకి, ఏ పార్టీ అయినా ఏం లేదు, ఆయన గ్రామం బాగుండాలి, ఆయన పంచాయతీలో పనులు జరగాలి. కాబట్టి అటువంటి నాయకుడు మీకు దొరకడం నిజంగా చాలా మీ అదృష్టం అని నేను అనుకుంటున్నాను. అదేవిధంగా మీకు అందరికీ నేను కూడా మాటిస్తున్నాను. ఇప్పుడు అన్న చెప్పారు, సీనన్నతో కలిసి గోపి ఈ గ్రామాన్ని ఎలా అభివృద్ధి చేశాడో దాన్ని నేను ఎమ్మెల్యే అయితే గోపితో కలిసి నేను కూడా దాన్ని అదే విధంగా మీకు సపోర్ట్ చేస్తానని చెప్పి, తప్పకుండా మీ గ్రామ అభివృద్ధికి పాటు పడతానని చెప్పి నేను మీకు అందరికీ మాటిస్తున్నాను. మీకు అందరికీ తెలుసు అనుకుంటాను, ఈ లేగుంటపాడు నాకు కూడా నా ఊరే. నాకు ఇక్కడ పొలాలున్నాయి, నా ఇల్లుంది, అన్నిటికన్నా ముఖ్యంగా మా లక్ష్మీదేవి ఉంది, మా కోడలు ఊరు ఇదే, మా కోడలు ఊరు ఇదే. కాబట్టి ఈ ఊరు నా ఊరుగానే నేను అనుకొని మీకు అన్ని విధాల అభివృద్ధికి సహకరిస్తానని చెప్తున్నాను. ఇప్పుడు మనం తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి తెచ్చుకుంటే చంద్రబాబు నాయుడు గారు మనకి ఎన్నో సంక్షేమ పథకాలు ఇచ్చున్నారు. ఈ ప్రభుత్వంలో 1 సెంటు భూమి ఇస్తే ఇల్లు కట్టుకోవడానికి, రేపు చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత 2 సెంట్లు భూమి ఇవ్వబోతున్నారు. దాంట్లో నాణ్యమైన మెటీరియల్తో ఇల్లు కూడా పక్కా ఇల్లు కూడా కట్టిపోతున్నారు. కాబట్టి ఇవన్నీ మీరు ఆలోచించుకొని సమపాళ్ళల్లో సంక్షేమం ఒక పక్క, అభివృద్ధి ఒక పక్క, రెండు జరగాలంటే మనకి తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి తెచ్చుకోవాలి. కాబట్టి మీరు అందరూ సైకిల్ గుర్తు మీద ఓటేసి నన్ను ఎమ్మెల్యేగా, సార్ని ఎంపీగా గెలిపించాలని కోరుకుంటున్నాను. ఈ లేగుంటపాడులో ఇల్లు లేని నిరుపేదల ఇళ్ల స్థలం కేటాయించి నిర్మాణాలు చేపట్టేలా కృషి చేస్తానని మీకు అందరికీ మాటిస్తున్నాను.
గత వైసీపీ ప్రభుత్వంలో పేరుకే ఇళ్ల పట్టాలు ఇచ్చారు, కానీ స్థలాలు కేటాయించకుండా మాయ మాటలు చెప్పి మోసం చేశారు. మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక రైతులకు ఎలాంటి అంతరాయాలు ఏర్పడకుండా కరెంట్ అందిస్తామని మాటిస్తున్నాను. మన గ్రామంలో అవసరమైన చోట్ల సీసీ రోడ్లతో పాటు రివిట్మెంట్లతో కూడిన డ్రైనేజ్ పనులు కూడా చేయిస్తానని మీకు అందరికీ మాటిస్తున్నాను.
మీరు కూడా 2019 జన సునామీ అన్ని గ్రామాలు గ్రామాలు వైఎస్ఆర్సీపీకి అండగా నిలిచినా కూడా ఈ గ్రామము ఆ రోజున మా నాన్నగారు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేగా నిలబడితే ఈ గ్రామము ఈ గ్రామంతో పాటు 3-4 గ్రామాలు మెజార్టీ ఇచ్చారు. ఖచ్చితంగా నాకైతే ఎటువంటి సందేహం లేదు, రానున్న ఎలక్షన్లో లేగుంటపాడు గ్రామం ఖచ్చితంగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి అత్యధిక మెజార్టీ ఇస్తుందని చెప్పి నాకైతే ఎటువంటి సందేహం లేదు. మీ ఉత్సాహం చూస్తుంటేనే అర్థమవుతుంది, ఇంతగా ఘనంగా స్వాగతం పలికిన ఉత్సాహంతోనే అర్థమవుతుంది. ఖచ్చితంగా ఆవిడికి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి లేగుంటపాడు గ్రామంలో గతంలో మా నాన్నగారికి వచ్చిన దానికన్నా కూడా ఇంకా ఎక్కువ మెజార్టీ ఇస్తారని చెప్పి నేను ఖచ్చితంగా భావిస్తున్నాను. అలానే ఇక్కడ మహిళలు ఉన్నారు. మొట్టమొదటిసారిగా కోవూరు నియోజకవర్గానికి స్వతంత్రం తర్వాత కోవూరు నియోజకవర్గానికి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఒక మహిళని నారా చంద్రబాబు గారు పంపించారు. మీ అందరూ కూడా అక్కకి అండగా నిలిచి మీ అందరి ఓట్లు తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అయిన వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి ఏసీ గెలిపించాలని చెప్పి మీ అందరూ కూడా కోరుతున్నాను.